ఒక్కసారి ఊహించుకోండి, మీరు ఫ్రెండ్స్తో కలిసి ట్రిప్కి వెళ్ళి తిరిగి వచ్చేటప్పటికి ఒకరు మిస్ అయ్యారంటే, లేదా చీకటి టనల్లో మీ వెనక ఎవరో నడుస్తున్నట్టు శబ్దం వస్తే, లేదా ఆకాశంలో పక్షులు ఒక్కసారిగా నేల మీద పడి చనిపోతుంటే, ఇవన్నీ ఒక సినిమాలో సీన్స్ లాగా ఉన్నాయా? కానీ ఇవి మన భారతదేశంలో జరిగిన భయంకరమైన రహస్యాలు. హాయ్ ఫ్రెండ్స్, Keerthiverseలోకి స్వాగతం. ఇక్కడ మీకు నిజ జీవితానికి దగ్గరగా ఉన్న భయానక కథల్ని అందిస్తుంటాం. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఫస్ట్ హాంటెడ్ ప్లేస్ వచ్చేసి Sweet Falls, Meghalaya. ఒకసారి 5 మంది స్టూడెంట్స్ అడ్వెంచర్ కోసం స్వీట్ ఫాల్స్కి వెళ్ళారు. అక్కడ బ్యూటీని చూసి ఫోటోలు తీయడం మొదలుపెట్టారు. వాళ్ళకి అప్పుడు ఒకరికి అదృశ్యమైన కేక వినిపించింది. ఏదో వింతగా ఉంది, వెనక్కి వెళ్ళిపోదామన్నా మిగతా వాళ్ళు పట్టించుకోలేదు. కొద్దిసేపటికే ఆ స్టూడెంట్ అలా జారి నీళ్ళలో పడిపోయారు. తిరిగి అతనికి శరీరం ఎప్పటికీ బయటికి రాలేదు. కానీ ఆ గ్రూపు బయటికి వచ్చేసరికి వాళ్ళని చూసిన లోకల్స్ చెప్తున్నారు వాళ్ళు నలుగురు మాత్రమే ఉన్నారని. రాత్రి సమయంలో అక్కడి గ్రామస్తులు ఏం చెప్పారంటే, ఫాల్స్ దగ్గర ఒక స్త్రీ నీళ్ళలోంచి కేకలు వేస్తూ కనిపిస్తుంది, కానీ దగ్గరికి వెళ్తే ఎవ్వరూ ఉండరు. ఇదే కారణంగా లోకల్స్ ఆడ్ సంఖ్యలో వెళ్ళొద్దు, తిరిగి ఈవెన్ సంఖ్యలో అవుతారని భయపడతారు. అంటే 5గురు వెళ్తే నలుగురు మాత్రమే బయటికి వస్తారంట. అదే ముగ్గురు వెళ్తే కేవలం ఇద్దరు మాత్రమే వస్తారంట. ఇక మన second haunted place tunnel number 33 Shimla. షిమ్లాలోని tunnel number 33 మధ్యాహ్నము సాయంత్రము వరకు బాగానే ఉంటుంది. కానీ రాత్రి అయితే ఆ టనల్లో నడుస్తున్నప్పుడు మీ వెనక ఎవరో స్లోగా నడుస్తున్నట్టు పాదాల శబ్దం వస్తుంది. తిరిగి చూసేసరికి గాలి తప్ప ఇంకెవ్వరూ ఉండరు. ఒకసారి ఒక లేడీ టూరిస్ట్ టన్నల్ మధ్యలో కళ్ళు తిరిగి పడిపోయింది. ఆమె ఏం చెప్పిందంటే, చీకట్లో తెల్ల బట్టలు వేసుకున్న మనిషి నెమ్మదిగా నా వైపు నడిచాడు. నేను అరిచేలోపే అంతా చీకటైపోయింది. నాకు ఏమీ అర్థం కాలేదని చెప్పింది. అక్కడి గైడ్స్ ఏం చెప్తారంటే, ఇది బ్రిటిష్ ఇంజనీర్ కొలోనల్ బరోగ్ ఆత్మ అని. ఆయన సూసైడ్ చేసుకున్నప్పటి నుంచి రాత్రి వేళల్లో టన్నల్లో కనిపిస్తూనే ఉంటాడని. ఇంకా కొన్నిసార్లు గుసగుసలు, నవ్వులు కూడా వినిపిస్తాయని చెప్తున్నారు. ఒక్కసారి ఊహించుకోండి, ఆ కారు చీకట్లో టన్నల్లో మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎవరో మీ వెనకాల స్లోగా ఊపిరి పీలుస్తున్నట్టు అనిపిస్తే మీరేం చేస్తారు? ఇక మన మూడవ హాంటెడ్ ప్లేస్ Jatinga, అస్సాం. అస్సాంలోని జటింగా పీస్ఫుల్గా కనిపించే ఈ గ్రామం రాత్రి అయితే ఒక హారర్ షోలా మారిపోతుంది. ప్రతి సంవత్సరం వర్షాకాలంలోని కొన్ని రాత్రుల్లో సరిగ్గా 4 నుంచి 9 గంటల మధ్య వందలాది పక్షులు ఒక్కసారిగా ఆకాశం నుంచి కింద పడిపోతాయి. ఒకసారి ఒక ట్రావెలర్ ఈ పక్షుల రహస్యాన్ని వీడియో తీయాలని అనుకున్నాడు.
కెమెరా ఆన్ చేసి రోడ్డుపై వేచి ఉన్నాడు. సడన్గా పక్షులు గాల్లోంచి పడి రోడ్డు మీద చనిపోతున్నాయి. కానీ ఆయన చెప్పింది ఏంటంటే, పక్షులు మాత్రమే కాదు, రోడ్డుకి ఎదురుగా నల్లటి నీడ కదులుతున్నట్లు కనిపించింది. ఆయన గుండె బరువుతో ఆ రాత్రి పాడిపోయాడట. గ్రామస్తులు ఏం నమ్ముతున్నారంటే ఇది చీకట శక్తుల పనే అని. కానీ ఆ పక్షులు ఎందుకు అలా చేస్తాయో ఎవరికీ ఇప్పటికీ అర్థం కాదు. ఇలా ఇవే భారతదేశంలో దాగి ఉన్న 3 భయంకర రహస్యాలు. ఈ 3 హాంటెడ్ ప్లేసెస్లో మీకు ఏది భయంకరంగా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. మరిన్ని హాంటెడ్ స్టోరీస్ కోసం Keerthiverse ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరి వచ్చే వీడియోలో మరొక భయంకరమైన ప్రదేశంతో కలుద్దాం.